టీఎస్పిఎస్సి వెబ్సైట్లో గ్రూప్ 2కి సంబంధించిన హాల్ టికెట్స్ అనేటివి రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, download hall ticket for group 2 service అని ఉంది కదా. దీంట్లో ఓపెన్ చేస్తే ఇప్పుడు మనకు హాల్ టికెట్ అనేది ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలో అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, Telangana Public Service Commission Group 2 service, download hall ticket for Group 2 service అని ఉంది కదా. ఇక్కడ ఎవరైతే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటారో వాళ్ళు ఇక్కడ టీఎస్పిఎస్సి ఐడి ఎంటర్ చేయాలి. ఇక్కడ టీఎస్ తోటి స్టార్ట్ అవుతుంది కదా, టీఎస్ ఐడి ఎంటర్ చేయాలి. వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ క్యాప్చా 42580 ఈ క్యాప్చాని ఎంటర్ చేస్తే మన హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. హాల్ టికెట్ డౌన్లోడ్ అయినాక అలా ఇన్స్ట్రక్షన్స్ అనేటివి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనేటివి చూద్దాం. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నాక ఇక్కడ ఇది పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అని కనబడుతుంది కదా, హాల్ టికెట్లో కింద కనబడుతుంది. ఇక్కడ మన ఫోటో అనేది పేస్ట్ చేసుకొని తీసుకెళ్లాల్సి ఉంటుంది. Candidates must read and follow all the instructions given below. Hall టికెట్లో మనకి ఇన్స్ట్రక్షన్స్ అనేటివి ఉంటాయి కదా, ఆ ఇన్స్ట్రక్షన్స్ అనేటివి ఒకసారి చూసుకోవాలి. ఇందులో సెకండ్ పాయింట్ చూస్తే candidate shall carry black or blue point pens, hall ticket with a photo pasted on it, any valid original photo ID card issued by government into the examination hall. అయితే ఈ సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నా అంటే మనం ఒక బ్లూ లేకపోతే బ్లాక్ పెన్ తీసుకెళ్ళాలి, హాల్ టికెట్ పైన ఫోటో అనేది పేస్ట్ చేసుకొని తీసుకెళ్ళాలి. ఇంకా ఒక original photo ID, identity card అనేది తీసుకెళ్ళాలి హాల్ టికెట్తో పాటు. ఇక్కడ ఫోర్త్ పాయింట్ చూస్తే the candidate must ensure that the copy of download hall ticket used for the first session has to be used remaining session of examination. మనం ఏ హాల్ టికెట్ అయితే ఫస్ట్ రోజు పేపర్ 1కి తీసుకెళ్తామో అదే hall ticket paper 2, paper 3, paper 4కి కూడా ఆ ఒక్క హాల్ టికెటే యూజ్ చేయాలి అని ఈ ఇన్స్ట్రక్షన్లో చెప్పడం జరిగింది. Next fifth point, if the hall ticket downloaded has blurred improper photo, the candidate should bring 3 passport size photos duly attested by gazetted officer.
ఎవరి హాల్ టికెట్ పైన అయితే ఫోటో ఉంటుంది కదా, ఆల్రెడీ ఫోటో ప్రింట్ అయ్యి వస్తుంది కదా, ప్రింట్ అయిన ఫోటో మంచిగా కనిపించకపోతే, అది మీ ఫోటోలాగా కనిపించకపోతే 3 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అటెస్టెడ్ చేసుకొని గెస్టెడ్ ఆఫీసర్తో సైన్ చేసుకొని తీసుకెళ్లాల్సి ఉంటుంది. అయితే దానికి ఒక ఫార్మేట్ ఫామ్ అనేది ఉంటుంది. ఆ ఫాము టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. Next sixth point, the hall ticket must be presented for entry into the test center examination hall along with at least one original valid photo identification card. Hall ticket మనం ఎగ్జామ్ హాల్కి, ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు హాల్ టికెట్ అనేది ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. దాంతోపాటు ఒరిజినల్ ఐడి కార్డ్ అనేది తీసుకెళ్ళాలి. ఆ ఒరిజినల్ ఐడి కార్డ్స్ ఏవేవి తీసుకెళ్ళొచ్చు అంటే passport, PAN card, voter ID, Aadhaar card, government employee ID or driving licence. వీటిలో ఏ ఒక్కటైనా తీసుకెళ్ళొచ్చు. పాస్పోర్ట్ అయినా తీసుకెళ్ళొచ్చు, పాన్ కార్డ్ అయినా తీసుకెళ్ళొచ్చు. ఇప్పుడు మనం తీసుకెళ్ళే ఐడెంటిటీ కార్డు ఉంటుంది కదా, ఆ డీటెయిల్స్ హాల్ టికెట్ పైన ఉన్న డీటెయిల్స్ అనేటివి సేమ్ ఉండాలి. ఆధార్ కార్డు తీసుకెళ్ళొచ్చు, డ్రైవింగ్ లైసెన్స్, వీటిలో ఏ ఒక్కటి అయినా తీసుకెళ్ళినా అది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ సెవెంత్ పాయింట్ వచ్చేసి candidate is advised to visit examination center at least one day before the examination. Examination ఎవరికైతే దూరంగా ఉంది తెలియదు అనుకుంటే ఒకరోజు ముందే వెళ్ళి ఎగ్జామినేషన్ సెంటర్ని చూసుకోవాలి అని చెప్పడం జరిగింది. టైంకి మనం వెళ్తే అది మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అట్లానే ముందే చెప్పడం జరిగింది. Eighth point, candidates would be permitted into the examination center from 8:30 AM onwards. ఎగ్జామ్కి మనకి మార్నింగ్ పేపర్ 1కి 8:30 నుంచి లోపలికి పంపించడం జరుగుతుంది for forenoon session and 1:30 PM onwards for afternoon section. Afternoon అయితే 1:30కి లోపలికి పంపించడం జరుగుతుంది. Next, the examination center gate will be closed by 9:30 AM forenoon session and 2:30 PM for afternoon session. Morning అయితే 9:30 లోపే వెళ్ళాలి, 9:30 దాటక ముందు లోపలికి పంపించడం జరుగుతుంది. ఆఫ్టర్నూన్ అయితే 2:30 వరకు మాత్రమే లోపలికి పంపిస్తారు. 2:30 దాటితే లోపలికి అయితే పంపించడం జరగదు. And no candidates will be allowed to enter the examination center after closing of the gates. Next ninth point, candidates will be permitted to appear for the examination only after verification of credential by examination center officials after thorough frisking to ensure that no prohibited articles are carried into examination center hall. అయితే మనం ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు candidates can be permitted to appear the examination only after verification అంటుండు. మనల్ని వెరిఫికేషన్ చేసిన తర్వాత, చెక్ చేసిన తర్వాత ఎలాంటి ఎగ్జామ్కి సంబంధించిన హాల్ టికెట్, ఐడెంటిటీ కార్డ్ తప్ప మిగతా ఏవి ఉండకూడదు. అలా చెక్ చేసి పంపించడం జరుగుతుంది. అందుకనే మనం 8:30 వరకే లోపలికి, 8:30 వరకే అక్కడ ఉండేటట్టు చూసుకోవాలి, ఒక వన్ అవర్ ముందే ఎగ్జామ్కి. నెక్స్ట్ 10వ ఇన్స్ట్రక్షన్ వచ్చేసి candidates are not allowed to bring calculator, pages, cell phones, tablets, pen drives, Bluetooth devices, watch, mathematical tables, log books, log tables, wallet, handbags, journals, pouches, writing pads, notes, charts, loose sheets, jewellery ఇవన్నీ not allowed. ఇప్పటిదాకా చెప్పినవి అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ not allowed. మనం ఈ క్యాల్కులేటర్ తీసుకెళ్ళొద్దు, సెల్ ఫోన్ కూడా తీసుకెళ్ళొద్దు, పెన్ డ్రైవ్, బ్లూటూత్ కూడా మనం యూజ్ చేస్తలేమని పాకెట్లో పెట్టుకొని తీసుకెళ్ళడానికి ఉండదు. ఇవన్నీ not allowed. Next 11th instruction వచ్చేసి any candidate attempting to bring prohibited electronic gadgets including cell phone, Bluetooth etcetera in the examination center shall be handed over to the police and shall be prosecuted as per law in addition to invalidation of the candidature for the examination. ఎవరైతే ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది కదా not allowed అని, అయినా కానీ సెల్ ఫోన్, బ్లూటూత్ తీసుకెళ్తే వాళ్ళను ఇన్వాలిడ్, ఎగ్జామ్కి ఇన్వాలిడ్, వాళ్ళ ఎగ్జామ్కి వ్యాలిడ్ కాదు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. 12th point వచ్చేసి candidates are informed that the capture of biometric of the candidates by biometric invigilators is an integral part of the examination. No candidate should leave the examination hall until his bio or her biometric are captured by biometric invigilator. If any candidate does not give his biometric, OMR answer sheet would not be evaluated. ఎవరైతే ఎగ్జామ్ హాల్లో బయోమెట్రిక్ అనేది వేయించుకోవాలి ఫింగర్ది, అండ్ మన ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ ఓఎంఆర్ షీట్ వాళ్ళకి ఇవ్వాలి అని ఈ ఇన్స్ట్రక్షన్లో చెప్పడం జరిగింది. ఇక్కడ 13వ పాయింట్ వచ్చేసి for every paper candidates is required to sign on hall ticket in the presence of invigilator. ఇప్పుడు మనకు ఫోర్ పేపర్స్ అనేటివి ఉండడం జరుగుతుంది కదా, పేపర్ 1, 2, 3, 4. ఇప్పుడు ఫోర్ పేపర్స్ పైన హాల్ సైన్ అనేది హాల్ టికెట్ పైన ఫోర్ పేపర్స్ అని ఇవ్వడం జరుగుతుంది కదా, ప్రతి పేపర్ పైన ఇన్విజిలేటర్ సమక్షంలో అయితే హాల్ టికెట్ పైన సైన్ అనేది చేయాలి. Next 15th point, before filling any details on the OMR sheet, Question paper booklet, candidate should read the instruction on the OMR sheet and question paper booklet thoroughly and follow all instructions. ఇక్కడ మనం OMR sheet పైన ఆన్సర్ బబ్లింగ్ చేసే ఆ OMR sheet పైన మనం ఉన్న డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ ఉన్నవా లేదా చూసుకోవాలి. మనం బబ్లింగ్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా చేయాలి. తప్పు చేస్తే మళ్ళీ అది ఇన్వాలిడ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ 16th point వచ్చేసి candidates has to write and also bubble the question paper booklet number. మన క్వశ్చన్ పేపర్ ఇస్తారు కదా, బుక్లెట్ నెంబర్ అనేది మనకు ఆన్సర్ షీట్ ఉంటుంది కదా, OMR sheet మీద ఆ నెంబర్ రాయాలి, ప్లస్ బబ్లింగ్ కూడా చేయాలి. ఇక్కడ 1 3 5 6 7 అట్లా ఉంటుంది నెంబరు, ఆ నెంబర్ని రాయాలి, ప్లస్ బబ్లింగ్ కూడా ఆ నెంబర్ని చేయాలి. Candidates are strictly informed to fill the correct details of the question paper booklet number. మన క్వశ్చన్ పేపర్ పైన కరెక్ట్ డీటెయిల్స్ అనేటివి ఫిల్ చేయాలి, తప్పులు అనేటివి చేయకూడదు. 19th point వచ్చేసి the question paper booklet is in bilingual English Telugu, ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది, and English Urdu. In case of any doubt or ambiguity in any version, the English version will be considered to be the correct version. మనకి ఏదైనా క్వశ్చన్లో తప్పు అనేది ఇవ్వడం జరిగితే ఈ ఇంగ్లీష్లో ఉన్న సెంటెన్స్ని అది కరెక్ట్ ఉందా లేదా అని చూడడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ before leaving the examination hall, the candidate should hand over the OMR answer sheet to the invigilator. మనం ఎగ్జామ్ అయిపోయినాక ఇన్విజిలేటర్కి OMR sheet ఇచ్చిన తర్వాతనే మనం బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. Next 21 point, for PWD candidates who have claimed scribe compensatory time in their online application. ఎవరైతే PWD candidates scribe compensatory time కోసం అడిగినరో వాళ్ళ హాల్ టికెట్లో అయితే ఆ డీటెయిల్స్, ఈ స్క్రైబ్ డీటెయిల్స్, కాంపెన్సేటరీ డీటెయిల్స్ అనేటివి హాల్ టికెట్లో ఉంటుంది. ఆ హాల్ టికెట్లు ఉంటేనే వాళ్ళకు ఈ స్క్రైబ్ని ఎలో చేయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే they have to mandatorily show the Sadaram certificate. ఈ మనం స్క్రైబ్ని పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా ఎగ్జామినేషన్ హాల్ టికెట్తో పాటు సదరం సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళాలి, అది కూడా చూపించాలి. ఇక్కడ last point 22 point, candidates are prohibited from communicating, consulting, conversing with other candidates. Candidates are prohibited. ఇక్కడ ఏంటిది, కన్సల్ట్ ఎవరితో మాట్లాడడము, కాన్వర్జేషన్ చేయడం ఇలాంటివి అనేది అక్కడ ఎగ్జామ్ హాల్లో ప్రొహిబిటెడ్, వాటిని అలాంటివి చేయకూడదు అని చెప్పడం జరుగుతుంది. ఇంకా స్లోగన్స్ అనేటివి కూడా చేయొద్దు, ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది కూడా ఎగ్జామినేషన్ హాల్లో చేయకూడదు అని ఇన్స్ట్రక్షన్లో ఇవ్వడం జరిగింది. ఇవి గ్రూప్ 2 ఎగ్జామ్కి సంబంధించిన ముఖ్యమైన పాయింట్స్. ఇవన్నీ ఒకసారి వింటే మనం ఎగ్జామ్లో ఈజీగా టెన్షన్ పడకుండా ఎగ్జామ్కి అయితే వెళ్ళవచ్చు. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళకి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.